ఏంట్రా ఫీజు కొట్టేసింది బలుపులాగా ఫేస్ ఏంటి అలాగైపోయింది? ఏమైంది?
లవ్ ఫెయిలియర్ రా.
అసలు నీకు లవర్ దొరకడం చాలా గొప్ప, దానికి లవ్ ఫెయిల్యూర్ ఒకటే. ఎప్పుడు జరిగిందంట?
ఇవాళ ఉదయం రా.
ఇవాళ ఉదయం లవ్ జరగటం, అప్పుడే ఫెయిల్యూర్ అయిపోవటం, వెరీ బ్యాడ్.
ఒరే, ఒక అమ్మాయిని ప్రేమించడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయితోనే I love you అని చెప్పడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పారా?
నోనో.
నీ తెలిసినంత కూడా వాడికి తెలియలేదురా.
ఎవరికా?
ఆ అమ్మాయి ముగ్గురికి రా.
నమస్కారం సార్. అసలు నిజమైన లవ్ ఫెయిల్యూర్ అర్థం ఏంటి తెలుసా నీకు? తెలీదు. సిన్సియర్ గా లవ్ చేయటం, సిన్సియర్ గా సినిమాకి తీసుకెళ్ళటం, సిన్సియర్ గా హోటల్ తీసుకెళ్ళటం, సిన్సియర్ గా పార్క్ తీసుకెళ్ళటం అంతటితో వదిలేదు. కానీ లవ్ చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవడం చూసావు, అది అసలైన లవ్ ఫెయిల్యూర్. దాంతో లవ్ మరగా చచ్చిపోయింది, డెడ్. ఓ పని చేయి, మంచి ఫిలాంత్రపడిని చూసి ఇప్పటి నుంచే లవ్ స్టార్ట్ చేయి. వెళ్ళు, ఎల్రా నాన్న, ఎల్రా డిప్పకిని చచ్చినాడా. అరే బాబు రోమియో, ఎప్పుడు చూసినా అమ్మాయి మీద చెయ్యేసుకునే మాట్లాడుతుంటావు. ఇది నిజమైన లవ్వా లేకపోతే చెయ్యి తీస్తే ఇంకొకడు ఎవరితోనన్నా చిక్కుపుక్కు చిక్కుపుక్కు రైలేనా?
కాదురా రే, నిజమైన రోమియో జూలియట్లు విడిపోయారేమో కానీ ఈ రోమియో జూలియట్లు విడిపోర్రా.
Sure confirm guarantee నాకు డౌటే.
sure, confirm guarantee రా. పిచ్చోడు.
ఏరా ప్రభాకర్, నీ లవ్ ఎంతవరకు వచ్చింది?
ఇంట్లో చెప్పాను రా, మా నాన్న ఒప్పుకోవడం లేదు.
మరి ఏం చేస్తావు? మీ నాన్నగారు తెలియకుండా చేసుకుంటావా?
ఏదైనా చదువు పూర్తయ్యాక.
తీసుకోండి.
పెళ్లి చేసుకున్న తర్వాత చదువుకోవచ్చు కదరా.
చదువు మీద మనసు లేదు కదరా.
అంతే అంటావా?
మరి
హనుమాన్లు
పొద్దునే స్వీట్స్ పంచుతున్నారు, ఏం సార్ విశేషం?
మా ఆవిడ తల్లి అయింది.
ఓ కంగ్రాచులేషన్స్. తండ్రి ఎవరు సార్? మనం ఏదో తప్పు అడిగాంరా?
అరే హనుమాన్లు, నెత్తి మీద నాలుగు గంటలకు మాత్రం ఎందుకురా? అవి కూడా తీసేస్తే శుభ్రంగా ఉంటుంది కదా.
అదేం సార్ అలాగంటారు? బ్రెయిన్కి ప్రొటెక్షన్.
అది బ్రెయిన్ ఉన్నోడికిరా, నీకెందుకురా? ఒరే, నాకు తెలియక అడుగుతాను, పెళ్లికి వారం రోజులు ముందే రమ్మని చెప్పాడు కదా మనల్ని రవి. ఒక్కసారైనా పెళ్లి కూతురు చూపించాడా? పెళ్లి కూతురుని చూసి ఓకే చేయవలసిన బాధ్యత మనకుందా లేదా? నువ్వు మాట్లాడరా, మాట్లాడవే. ఒరే రవి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, అరగంటలో మేము పెళ్లి కూతురుని చూడాలి.
పెళ్లికి ముందే రమ్మంటే బాగుండదేమో సార్.
సర్లేవయ్యా, వెళ్ళి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
హలో, ఎవరు?
నేను రవిని. మా ఫ్రెండ్స్ అంతా సిటీ నుంచి వచ్చారు, అంతా పెళ్లి కూతురిని చూడాలంటున్నారు. ఒక్కసారి పంపడానికి వీలవుతుందా?
అక్కడికి పెళ్లి కూతురు రావాలా? అదేం కుదరదు. మీ ఫ్రెండ్స్ చూడాలనుకుంటే వాళ్ళే మా ఇంటికి రమ్మనండి.
సార్ పంపనంటున్నారండి.
ఏంటి పంపనంటున్నారా? మగ పెళ్లి వాళ్ళ తడాకేంటో చూపిస్తాను. హలో, ఎవరండి మాట్లాడేది?
మీరెవరండి?
ఓ very sweet voice. Telephone ఆపరేటరా?
కాదు సార్, పెళ్లి కూతురు ఫ్రెండ్ని.
ఓహో, పెళ్లి కూతురు ఫ్రెండా? చూడమ్మా, అరగంటలో పెళ్లి కూతురు ఇక్కడ ఉండాలి, లేకపోతే పెళ్లి క్యాన్సిల్ చేయించేస్తాను. I will cancel the marriage. అయితే
సార్ ఏంటి సార్ అలా మాట్లాడారు?
నువ్వేం కంగారు పడకు రవి, పది నిమిషాల్లో రెక్కలు కట్టుకుని వాళ్ళు ఇక్కడికి వస్తారు. I know the lady psychology అయితే.
పెళ్లి కూతురు
రేయ్, ఇలా రండిరా.
మీరు ప్రొఫెసర్ సార్, మీరు ప్రొఫెసర్ సార్.
అవును, నేను ప్రొఫెసర్ని కదా, ప్రొఫెసర్ని కదా. అవును, ఉండండి రా. ఇదేదో బుల్డోజర్లా ఉందేంటి?
మీరు ప్రొఫెసర్ సార్.
అవును, ప్రొఫెసర్ని కదా. అవును.
అరగంటలో పెళ్లి కూతురు రాపోతే పెళ్లి క్యాన్సిల్ అన్న గొట్టంగాడు ఎవడ్రా? ఫోన్ చేసింది ఎవడ్రా?
నేనే నేనే.
You
sorry madam, మీ చిన్న పర్సనాలిటీ తెలియక ఏదో పిచ్చివాగుడు వాగేశాను. పెద్ద మనసు చేసుకుని మన్నించండి మేడం. నేను మీ ప్రొఫెసర్ రా, అర్థమైందా? చిన్న పెద్ద లేదా చంపేస్తాను. మేడం, మీరు తొందరపడి కాలో చెయ్యో చేసుకున్నారంటే స్టూడెంట్స్ ముందు నా పరువు పోతుంది మేడం. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఇంత చిన్న విషయానికి ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? మీరు మగ పెళ్లి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. ఇంతకీ మీరు పెళ్లి కూతురు చూడాలి అంతే కదా? Just minute.
వీళ్ళ నలుగురిలో పెళ్లి కూతురు ఎవర్రా?
ఏంటి?
అబ్బే ఏం లేదమ్మా, వీళ్ళ నలుగురిలో పెళ్లి కూతురు ఎవరా అని మాలో మేమే అనుకుంటున్నాం.
అదే ఇక్కడ ఫిట్టింగ్. ఆ నలుగురిలో పెళ్లి కూతురు ఎవరో కనుక్కుంటే మీరు చెప్పినట్టు మేము వింటాం, లేకుంటే మీరందరూ మా ఇంటికి వచ్చి పప్పు రుబ్బాలి.
No problem.
రే చంపేస్తాను, పిచ్చి వాగుడు వాగా దరిద్రుడా. అమ్మా కొంచెం తప్పుకోండి, ఇంకొంచెం తప్పుకోండి అమ్మా.
సార్.
ఏంటమ్మా?
ఎందుకు సార్ కన్ఫ్యూజ్ అవుతారు? పెళ్లి కూతురు పేరు రాజలక్ష్మి. రాజలక్ష్మి అని పిలిస్తే ఎవరు చూస్తారో వాళ్లే పెళ్లి కూతురు.
<laughs> మంచి ఐడియా ఇచ్చామ్మా రాజలక్ష్మి. ఆహా, ఎంత గొప్ప ట్రైనింగ్ అమ్మా. పోలీస్ కుక్కలు కూడా ఇంత పర్ఫెక్ట్ గా తిరగవు.
సార్ నాకు ఒక డౌట్ అండి.
ఏంటన్నా?
పెళ్లి కూతురు అంటే అమ్మాయి అబ్బాయి సార్?
ఆహా, ఒరే నువ్వెలా బతుకుతావురా?
ప్రొఫెసర్ డౌట్ గారు, ప్రొఫెసర్ డౌట్ గారు, ప్రొఫెసర్ డౌట్ గారు, ప్రొఫెసర్ డౌట్ గారు, ప్రొఫెసర్ డౌట్ గారు.
ఓ ఓ ఓ
ఇంకా సేపెట్టోళ్ళు సేపెట్టోళ్ళు బండి మీద తిరుగుతున్నారా?
అంతేరా, ఇది నా జీవిత పాలసీ. నేను చచ్చేంత వరకు ఒంటెద్దు బండి మీద తిరుగుతాను. Save petrol.
ఏమిటో సార్, కొంతమంది జీవితాలు ఒంటెద్దు బండికి అంకితం అయిపోతాయి.
ఇంత చిన్న వయసులో నీకెంత ఫిలాసఫీ అబ్బిందిరా.
నమస్కారం సార్, ఆ పెళ్ళికి మీరు వస్తారనుకోలేదండి.
రాకుండా ఎలా ఉంటానయ్యా? నేను ప్రొఫెసర్ అయిన తర్వాత మీతోనే ఇంత ఫ్రెండ్లీగా తిరిగేది.
రారా లోపలికి వెళ్దాం, రారా లోపలికి వెళ్దాం.
ఏ అంతొద్దు, కుళ్ళు జోకులు ఆపు. అవునరా, ఇంతకు నువ్వేం చేస్తున్నావు?
మా నాన్నగారికి హెల్ప్ చేస్తున్నాను సార్.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
ఖాళీగా కూర్చొని భోజనం చేస్తుంటారు.
ఆయనకు నువ్వు హెల్ప్ చేస్తుంటావా?
అరే భోజనం అంటే గుర్తొచ్చింది, ఈరోజు వంట వాడు రాలేదు సార్. నేను హోటల్కి వెళ్ళి భోజనాలు చెప్పొస్తాను.
పిచ్చోడా, హోటల్ ఎందుకు అనవసరంగా? ఇంతమంది ఉన్నావు, కలిసి వండుకుందాం పదండి.
అలాగే సార్.
తొందర కానండి, ఆకలేస్తుందిరా.
ఏంటమ్మా ఆకలేస్తుందా? నేను పెడతానుండమ్మా, నోరు తెరు. తెరు. లే, మంచినీళ్ళు ఇస్తాను రా, మంచినీళ్ళు ఇస్తాను. ఆకలేస్తుందంటే
ఆంటీ ఇవ్వండి.
కానీ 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 ఇదో ఇది తీసుకెళ్ళి పచ్చడి చేసి తీసుకురా. మధ్యలో తిరక, మంటప్పుడు చేస్తావు దరిద్రుడా.
సార్ నాకు డౌట్, కళ్ళంటూ నీళ్ళు రాకుండా ఎలా సార్ ఉల్లిపాయలు తరగాల?
ఏంట్రా పిచ్చి వేధ, వెరీ సింపుల్ నాన్న. ఇప్పుడు కూలింగ్ గ్లాస్ ఇలా తీసుకో, ఇలా పెట్టేసుకో. ఇది ఉల్లిపాయ కదా, ఇక్కడ పెట్టు. కత్తితోటి పరా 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 పరా.
సూపర్, ఇలాగే కంటిన్యూ చేయండి.
ఏంట్రా నేను కంటిన్యూ చేయాలా?